Reddy malkajgiri parliament స్థానంపై నిర్వహించిన రివ్యూ మీటింగ్లో ఆసక్తికర సన్నివేశం నెలకొంది. స్టేజ్ పై రేవంత్ పక్కనే సునీత మహేందర్ రెడ్డి కూర్చోవడంపై చర్చ మొదలైంది. అయితే మల్కాజ్‌గిరి ఎంపీ అభ్యర్థి ఆమెనని క్లారిటీ ఇవ్వడం జరిగిందన్న చర్చ జరుగుతోంది. అయితే ఈ సీట్ కోసం రేసులో సునీత మహేందర్ రెడ్డి, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. కానీ రివ్యూలో మీటింగ్లో ఎక్కడ కూడా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కనిపించలేదు. దీంతో దాదాపుగా సునీత మహేందర్ రెడ్డి ఖరారైనట్లు సమాచారం. revanth reddy malkajgiri పార్లమెంట్ స్థానంపై నిర్వహించిన రివ్యూ మీటింగ్లో ఆసక్తికర సన్నివేశం నెలకొంది. స్టేజ్ పై రేవంత్ పక్కనే సునీత మహేందర్ రెడ్డి కూర్చోవడంపై చర్చ మొదలైంది. అయితే మల్కాజ్‌గిరి ఎంపీ అభ్యర్థి ఆమెనని క్లారిటీ ఇవ్వడం జరిగిందన్న చర్చ జరుగుతోంది. ఈ సీట్ కోసం రేసుల సునీత మహేందర్ రెడ్డి, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. కానీ ఈ రివ్యూ మీటింగ్లో ఎక్కడ కూడా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కనిపించలేదు. దీంతో దాదాపుగా సునీత మహేందర్ రెడ్డి ఖరారైనట్లు సమాచారం. revanth reddy malkajgiri పార్లమెంట్ స్థానంపై నిర్వహించిన రివ్యూ మీటింగ్లో ఒక ఆసక్తికర సన్నివేశం నెలకొంది. స్టేజ్ పై రేవంత్ పక్కనే సునీత మహేందర్ రెడ్డి కూర్చోవడంపై చర్చ అయితే మొదలైంది. అయితే మల్కాజ్‌గిరి ఎంపీ అభ్యర్థి ఆమెనని క్లారిటీ ఇవ్వడం జరిగిందన్న చర్చ కూడా జరుగుతోంది. ఈ సీట్ కోసం రేసులో సునీత మహేందర్ రెడ్డి, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. కానీ రివ్యూ మీటింగ్లో ఎక్కడా కూడా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కనిపించలేదు. దీంతో దాదాపుగా సునీత మహేందర్ రెడ్డి ఖరారైనట్లు తెలుస్తోంది.
మరి revanth reddy malkajgiri పార్లమెంట్ స్థానంపై ఒక రివ్యూ నిర్వహించారు. మరి రివ్యూ మీటింగ్ లో ఒక ఆసక్తికర సన్నివేశం అయితే మనకు కనిపిస్తోంది. స్టేజ్ పై రేవంత్ పక్కనే sunita mahender reddy కనిపిస్తున్నారు. మరి malkajgiri ఎంపీ అభ్యర్థి ఆమెనని క్లారిటీ ఇవ్వడం జరిగిందన్న చర్చ జరుగుతోంది. మరి ఈ సీట్ కోసం sunita mahender reddy, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి పోటీ పడుతున్నారు. కానీ ఈ రివ్యూ మీటింగ్ లో ఎక్కడ కూడా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కనిపించలేదు. సో దాదాపుగా sunita mahender reddy ఖరారైనట్లు అంతా అనుకుంటున్నారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, మరి malkajgiri పార్లమెంట్ స్థానం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. మరి దానికి సంబంధించి sunita mahender reddy ఖరారైనట్లుగా చర్చ వార్తలు అయితే జోరుగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే సీఎం పక్కన ఆమె కూర్చున్నారు. అలాగే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూడా మనకి ఎక్కడ కనిపించలేదు రివ్యూ మీటింగ్ లో. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి సునీల్?
malkajgiri పార్లమెంట్ స్థానం సీఎం రేవంత్ రెడ్డికి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి స్థానంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో ఈయన అదే స్థానం నుంచి విజయం సాధించారు. ఇప్పుడు సీఎం గా ఉన్నారు. ఆ స్థానాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఆయన భుజస్కంధాలపై ఉంది కాబట్టి ఆ పార్లమెంట్ పై ఆయన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. మొదటిసారిగా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఈ రోజు జూబ్లీహిల్స్ సీఎం ఆఫీస్ లో ఆయన malkajgiri పార్లమెంట్ కు సంబంధించి ముఖ్య నేతలు, అదేవిధంగా అభ్యర్థిగా అనుకుంటున్నటువంటి సునీత మహేందర్ రెడ్డితో కలిసి ఆయన ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలను నేతల దృష్టికి తీసుకెళ్లినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే అభ్యర్థి ఎవరు అని చెప్పేసి చెప్పకపోయినప్పటికీ అభ్యర్థి ఎవరైనా ఖచ్చితంగా గెలిపించాలి అని ఆయన సూచించినట్టుగా కూడా తెలుస్తుంది. మొదట ఈ స్థాన సునీత మహేందర్ రెడ్డికి చేవెళ్ళ స్థానం కేటాయిస్తారని చెప్పేసి విస్తృతంగా ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా ఆ స్థానంలో ఇటు వేరే అభ్యర్థి వచ్చారు. అక్కడి నుంచి రంజిత్ రెడ్డి, ఆయన బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ లో జాయిన్ అయినాక ఆయనకు అధిష్టానం చేవెళ్ల స్థానాన్ని కేటాయిస్తానట్టు కూడా హామీ ఇచ్చింది. ఆ మేరకు చేవెళ్ల పార్లమెంట్ స్థానం రంజిత్ రెడ్డికి కన్ఫర్మ్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక అక్కడ ఇప్పటికే ప్రచారం జరుగుతున్నటువంటి సునీత మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరికి అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే పార్టీ నేతలతో కూడా దీన్ని చర్చించారు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో కూడా సునీత మహేందర్ రెడ్డి అభ్యర్థిత్వంపై దాదాపుగా ఖరారు చేసింది. కానీ ఇంకా ఫైనల్ గా ప్రకటించాల్సి ఉంది. ఈలోగానే సీఎం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం లో పలు అంటే కీలకంగా సూచనలు చేశారనే చెప్పుకోవాలి. గత ఎన్నికల్లో cm revanth reddy malkajgiri నుంచి పోటీ చేశారు.
ఆయన అంతకుముందు కొడంగల్లో ఓడిపోయిన తర్వాత ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉండేది. ఆ తర్వాత ఆయన malkajgiri పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ హైకమాండ్ ఆయనకు టికెట్ కేటాయించింది. అక్కడి నుంచి ఆయన విజయం కూడా సాధించారు. కానీ malkajgiri పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఎక్కడ అసెంబ్లీ, ఏ అసెంబ్లీ సెగ్మెంట్ లో కూడా ప్రస్తుతం కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు లేరు. కాబట్టి ఖచ్చితంగా పార్టీ నిర్ణయించినటువంటి అభ్యర్థిని గెలిపించుకోవడం అందరి బాధ్యత, దాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ పనిచేయాలి అని చెప్పేసి సూచించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇక ఈ సమావేశానికి సంబంధించి సునీత మహీందర్ రెడ్డి కూడా అటెండ్ అయ్యారు. ఆ సమావేశంలో ఆమె కూడా మాట్లాడారు. పార్టీ సూచనల మేరకు తాను ఇక్కడికి రాబోతున్నానని చెప్పేసి చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ 7 అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో పార్టీ అభ్యర్థి విజయం కోసం పనిచేయాల్సి ఉంటుంది అన్నది ప్రధానంగా సూచించారని చెప్పేసి తెలుస్తుంది. ఇంకా అక్కడి నుంచి ఇప్పటికే చాలా మంది కాంగ్రెస్ టికెట్ ఆశించారు. ప్రముఖ సినీ హీరో అల్లు అర్జున్ మామ ఆయన ఇక malkajgiri టికెట్ ఆశించారు. కానీ ఆయనకు నిరాశే ఎదురవుతుంది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ హైకమాండ్ సునీత మహీందర్ రెడ్డి పేరు ఖరారు చేసినప్పటికీ ఇంకా వెల్లడించలేదు, వెల్లడించడమే మిగిలి ఉంది. ఇవాళ రేపట్లో ఆమె అభ్యర్థిత్వాన్ని కూడా ప్రకటించే అవకాశాలున్నాయి. ఇక అక్కడి నుంచి మరో ప్రొడ్యూసర్, ఆయన కూడా సినీ ప్రొడ్యూసర్ కూడా టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు, బండ్ల గణేష్, ఆయనకు కూడా నిరాశ మిగిలింది. ఇంకా కొంతమంది కాంగ్రెస్ సీనియర్ నేతలు ఎక్స్పెక్ట్ చేశారు, కానీ వాళ్ళందరికీ కూడా ప్రస్తుతం కాంగ్రెస్ హైకమాండ్ బుజ్జగించి సునీత మహేందర్ రెడ్డికే ఖరారు చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బీజేపీ నుంచి ఇక్కడ ఈటల రాజేందర్ బరిలో ఉన్నారు.
ఓకే సునీల్, ఒక్క నిమిషం సునీల్, మరి దీనికి సంబంధించి అంటే రేసా సునీత మహేందర్ రెడ్డి ముందున్నారు, ఆమె ఇక్కడ ఎంపీ అభ్యర్థి కాబోతున్నారు అని తెలుసుకున్న ఈ నేపథ్యంలో malkajgiri నుంచి ఇంకొక మనం ఒక అప్డేట్ అయితే చూద్దాము.
ఇప్పటికే ఆయన తన ప్రచారాన్ని కూడా
ఎందుకంటే రివ్యూ మీటింగ్ లో ఒక ఆసక్తికర సన్నివేశాన్ని కూడా మనం గమనించాము. ఎందుకంటే revanth reddy పక్కన సునీత మహేందర్ రెడ్డి కూర్చున్నారు. అయితే ఈ సందర్భంగా revanth reddy మాట్లాడుతూ malkajgiri ఎన్నిక అది అసలు అభ్యర్థిది కాదు, ముఖ్యమంత్రిదని ఆయన చేసిన వ్యాఖ్య అయితే చాలా సంచలనాన్ని అయితే రేపుతోంది. ఎంపీగా గెలుపు తనను సీఎం స్థాయికి ఎదిగేలా చేసిందని ఆయన అంటున్నారు. malkajgiri ఎంపీ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనైనా గెలవాలని, malkajgiri పార్లమెంట్ ఎన్నికలు తనకు చాలా ప్రతిష్టాత్మకమని cm revanth reddy చెప్తున్నారు. హోలీ పండుగలోపు ఎంపీ అభ్యర్థుల ప్రకటన ఉంటుందని కూడా చెప్పారు. కేసీఆర్ పతనం 2019లో malkajgiri నుంచి మొదలైందన్నారు. మల్కాజ్గిరిలో ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి, ఉదయం 7 గంటలకే నాయకులంతా బస్తీ బాట పట్టాలి అంటూ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు cm revanth reddy.
Revanth Reddy Malkajgiri parliament స్థానంపై నిర్వహించిన రివ్యూ మీటింగ్ లో ఒక ఆసక్తికర సన్నివేశం నెలకొంది. స్టేజ్ పై రేవంత్ పక్కనే సునీత మహేందర్ రెడ్డి కూర్చోవడంపై చర్చ మొదలైంది. అయితే మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఆమెనని క్లారిటీ ఇవ్వడం జరిగిందన్న చర్చ జరుగుతోంది. అయితే ఈ సీట్ కోసం రేసులో సునీత మహేందర్ రెడ్డి, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డిలు ఉన్నారు. కానీ ఈ రివ్యూ మీటింగ్ లో ఎక్కడ కూడా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కనిపించలేదు. దీంతో దాదాపుగా సునీత మహేందర్ రెడ్డి ఖరారైనట్లు మనకు సమాచారం అయితే అందుతోంది. అయితే malkajgiri ఎన్నిక అభ్యర్థిది కాదని ముఖ్యమంత్రిదని రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. ఎంపీగా గెలుపు తనను సీఎం స్థాయికి ఎదిగేలా చేసిందన్న ఆయన మల్కాజ్గిరి ఎంపీ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనైనా గెలవాలని, malkajgiri పార్లమెంట్ ఎన్నికల్లో తనకు చాలా ప్రతిష్టాత్మకమని చెప్పుకొచ్చారు. హోలీ పండుగలోపు ఎంపీ అభ్యర్థుల ప్రకటన ఉంటుందన్నారు. కేసీఆర్ పతనం 2019లో malkajgiri నుంచే మొదలైందన్నారు. మల్కాజ్గిరిలో ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని, ఉదయం 7 గంటలకే నాయకులు బస్తీ బాట పట్టాలని పిలుపునిచ్చారు cm revanth reddy. మరి ఈ దేశకు సంబంధించి మరింత పూర్తి సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అడిగి తెలుసుకుందాం. సునీల్, అయితే malkajgiri రివ్యూ మీటింగ్ లో మనకు చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యానాలు, ఆసక్తికరమైన సన్నివేశాలు కనిపించాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి పక్కనే సునీత కూర్చున్నారు, ఇంకా ఆమెకి malkajgiri సీట్ కన్ఫర్మ్ అయిందని తెలుస్తోంది. ఈ సందర్భంగా అసలు malkajgiri సీటు గెలుపు అన్నది అభ్యర్థిది కాదు, సీఎంగా తన గెలుపు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నా అంటూ చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యానాలు కూడా చేశారు సీఎం. దీనికి సంబంధించి డీటెయిల్స్ చెప్పండి సునీల్.
ఈ malkajgiri పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో సీఎం సమావేశంలో పలు కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పేసి తెలుస్తుంది. ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించాలి అని చెప్పేసి కూడా ఆయన పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ప్రచారంలో ప్రతి ఒక్కరు కూడా ఉదయమే అంటే malkajgiri ఓటర్ల పరంగా చూస్తే చాలా పెద్ద నియోజకవర్గం, రాష్ట్రంలోనే అది చాలా పెద్ద నియోజకవర్గం, దేశంలో రెండో పెద్ద నియోజకవర్గం కూడా malkajgiri. ఈ క్రమంలో ప్రచారానికి ప్రతి ఒక్కరు కూడా బూత్ లెవెల్కి వెళ్ళాలి, ప్రచారం నిర్వహించాలి, బస్తీలలో తిరగాలి అని చెప్పేసి విస్తృతంగా తిరిగి ఖచ్చితంగా అభ్యర్థిని గెలిపించాలి అని చెప్పేసి చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ సమావేశంలో సునీత మహేందర్ రెడ్డి కూడా ఉన్నారు. ఆమెని అంటే అఫీషియల్ గా ప్రకటించపోయినప్పటికీ ఆమె అభ్యర్థిగా అని చెప్పేసి చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. హోలీ పండుగ తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అనౌన్స్ చేస్తుంది. అప్పటి వరకు కూడా అందరూ కూడా ప్రచారంలో ఉండాలి అని చెప్పేసి ఆయన సూచించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక 2019 ఎన్నికల్లో తాను ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేశాను. అప్పుడు కూడా కాంగ్రెస్ కు సంబంధించి 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎమ్మెల్యేలు లేరు. కానీ ఓటర్లు తన వైపే మొగ్గు చూపారు. అప్పుడే కేసీఆర్ ఆయన పతనం స్టార్ట్ అయింది అని చెప్పేసి సీఎం వ్యాఖ్యానించినట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లేకపోయినప్పటికీ ఓటర్లు తమ వైపే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానాన్ని గెలవాల్సిన బాధ్యత తమపై ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా క్షేత్రస్థాయికి వెళ్ళి ఈ 100 రోజుల్లో ప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటిని అమలు చేస్తుందో వాటిని ప్రజలకు వివరించి రాబోయే రోజుల్లో ఏం చేయబోతుందో చెప్పడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోకి అధికారంలో వస్తే చేస్తున్న ఇప్పటికే కొన్ని హామీలను ప్రకటించిన వాటిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పేసి సూచించినట్టుగా సమాచారం అంతా ఉంది. ఇక ఈ సమావేశంలో అంటే ఎవరైతే టికెట్ ఎక్స్పెక్ట్ చేశారో ఆ నేతలు ఎవరు కూడా ఈ సమావేశానికి హాజరు కాలేదు. ఇటు బండ్ల గణేష్ కావచ్చు, అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి, ఈ ఇద్దరు కూడా ఈ సమావేశానికి హాజరు కాలేదు. సునీత మహేందర్ రెడ్డి మాత్రమే హాజరయ్యారు. ఆమె ఒక్కరే హాజరయ్యారంటే దాదాపు ఆమె అభ్యర్థిత్వం ఖచ్చితంగా కన్ఫర్మ్ అని చెప్పేసి చెప్పుకోవాలి. కాంగ్రెస్ హైకమాండ్ ఆమె అభ్యర్థిత్వాన్ని పరిశీలించింది, ఖచ్చితంగా ఆమెకే టికెట్ ఇస్తుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆ సీఎం ఆమెకు చేవెళ్ళ టికెట్ వస్తుంది అన్న హోప్ తోటే ఆమెని వాళ్ళ పార్టీలోకి తీసుకొచ్చారు. కానీ అనివార్య పరిస్థితులలో ఆమెని మల్కాజ్గిరికి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. మల్కాజ్గిరిలో కూడా ఎక్కువ మంది ఓటర్లు ఉన్నారు, కాంగ్రెస్ వైపే వాళ్ళు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. ఇక్కడ బీజేపీ నుంచి ఈటల రాజేందర్ పోటీ చేస్తున్నప్పటికీ ఖచ్చితంగా మెజార్టీ కాంగ్రెస్ కే వస్తుంది అన్న ఆశాభావాన్ని కూడా సీఎం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అర్చన,
అయితే సునీల్, సునీత మహేందర్ రెడ్డిని ఎంచుకోవడానికి గల కారణాలు ముఖ్యంగా ఏవేవి అయి ఉండొచ్చు అనుకోవచ్చు?
సునీత మహేందర్ రెడ్డి గతంలో బీఆర్ఎస్ లో ఉన్నారు. ఆమె భర్త ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆమె వికారాబాద్ జిల్లా జెడ్పీ వైస్ చైర్పర్సన్ గా ఉంది. ఆమె కాంగ్రెస్ లో జాయిన్ అయిన టైంలో ఆమెకు ఇటు చేవెళ్ళ టికెట్ ఇస్తారని చెప్పేసి బాగా ప్రచారం జరిగింది. ఆమె కొన్ని నియోజకవర్గాల్లో ప్రచారం కూడా ప్రారంభించింది. కానీ అనూహ్యంగా రాజకీయ పరిణామాలు మారాయి. Chevella BRS sitting MP Ranjith Reddy ఆయన కాంగ్రెస్ లోకి వచ్చారు. ఆయన కాంగ్రెస్ లోకి అంటే ఆయన బీఆర్ఎస్ టికెట్ ఆ పార్టీ ఆయన్ని అక్కడి నుంచి పోటీ చేయాలని చెప్పినప్పటికీ ఆయన పోటీ నుంచి తాను బీఆర్ఎస్ నుంచి పోటీ చేయలేను అని చెప్పేసి కేసీఆర్ కి స్పష్టంగా చెప్పారు. కానీ ఈ ఎన్నికల్లో పోటీ చేయబోనని మాత్రం చెప్పలేదు. కాబట్టి ఆ తర్వాత ఇటు కాంగ్రెస్ అటువైపు ఆ దృష్టి సారించింది. రంజిత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే విధంగా నేతలు అయితే ప్రయత్నం చేశారు. ఇటు రంజిత్ రెడ్డి ఆయన సీఎం రేవంత్ రెడ్డిని కలవడం, ఆ తర్వాత కాంగ్రెస్ లో జాయిన్ అవడం చకచకా జరిగిపోయాయి. ఆయనకు కాంగ్రెస్ పార్టీ తిరిగి చేవెళ్ళ టికెట్ ఇస్తుంది అన్న హామీ మేరకే ఆయన జాయిన్ అయ్యారని చెప్పేసి తెలుస్తుంది. ఈ క్రమంలో అక్కడి నుంచి సునీత మహీందర్ రెడ్డి పోటీ చేస్తుందని చెప్పేసి ముందుగా ప్రచారం జరిగింది.
Right
కానీ అప్పటికి ఆ తర్వాత ఇటు రంజిత్ రెడ్డి వచ్చాడు కాబట్టి సునీత మహేందర్ రెడ్డిని ఎక్కడొక్కడ Accommodate చేసేందుకే మల్కాజ్గిరిని టికెట్ ఆమెకు కేటాయించారు.
right Sunil. Okay, right Sunil.
ఆ స్థానంలో గతంలో సీఎం అదే నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు కాబట్టి అక్కడి నుంచి గెలిపించుకునే బాధ్యత తనది అని చెప్పేసి కూడా ఆయన చెప్పినట్టు తెలుస్తుంది. ఆ మేరకే సునీత మహేందర్ రెడ్డికి malkajgiri టికెట్ ఇచ్చి అక్కడి నుంచి పోటీ చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ అయితే ప్రయత్నాలు చేస్తుంది. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ malkajgiri స్థానం గెలుస్తుంది అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే చెప్తున్నారు. Archana.
Right Sunil, thank you very much.